Sir, ఇప్పుడు ఈ లొషో గ్రీడ్ అంటే ఏంటి సార్? దాని నెంబర్స్ గురించి ఏమైనా చెప్తారా సార్ మాకు?
లొషో గ్రీడ్ అంటే మనకు ఆస్ట్రాలజీలో హరస్కోప్ ఎలా ఉంటుందో, అంటే జన్మకుండలి అంటారండి. అదేవిధంగా న్యూమరాలజీలో కూడా ఈ లొషో గ్రీడ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది చైనాలో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. ఇటీవల మన ఇండియాలో కూడా దీన్ని బాగా వాడడం జరుగుతుంది. అసలు ఏంటి లొషో గ్రిడ్లో ఉండే నంబర్స్ ఏంటి, లొషో గ్రిడ్ ద్వారా మన జీవితానికి మనం ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు అంటే, ఈ ప్రపంచవ్యాప్తంగా మొత్తం మీరు ఎక్కడైనా చూడండి, ఏడు వందల యాభై కోట్ల జనాభాలో అందరూ ఈ నంబర్లో పుట్టడమే. న్యూమరాలజీలో ఉండే ఎయిటీ వన్ కోడ్లో ఏ వ్యక్తి పుట్టినా కూడాను ఎయిటీ వన్ కోడ్లోనే పుడతారు. ఆ కోడ్స్ అన్నీ కూడా ఈ లొషో గ్రిడ్ ఆధారంగానే ఉంటాయి. లొషో గ్రిడ్లో మనకు ఆరు యోగాలు, రెండు స్పెషల్ యోగాలు ఉండడం జరుగుతుంది. అసలు ఆ నంబర్స్ ఎలా ఉంటాయి లొషో గ్రిడ్లో, మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ మీరు అలాగే వేసుకోండి. ఆ తొమ్మిది గళ్ళలో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నంబర్స్ ఎక్కడెక్కడ ఉంటాయో చూడండి. First one to nine numbers ఎలా ఉన్నాయి అవి కూడా మనం చూద్దాం ముఖ్యంగా. ఎందుకంటే మీరు చూడండి, ఇది లొషో గ్రిడ్ అండి. ఎవరైనా సరే ఒకటి నుంచి తొమ్మిది వరకు ఈ నంబర్లోనే పుట్టాల్సిందే ఏ వ్యక్తి అయినా. కాబట్టి మనకి వన్ నంబర్ ఇక్కడ ఉంటుందండి, టూ నంబర్ ఇక్కడ ఎండింగ్లో ఉంటుంది, ఇక్కడ three number, four number, five number, six number, seven number, eight, nine. మీరు కూడా ఏం చేస్తారంటే ఇలా తొమ్మిది గళ్ళు గీసుకోండి. తొమ్మిది గళ్ళు ఒక పేపర్లో గీసుకొని ముందుగా ఈ లొషో గ్రిడ్ని వేసుకోండి. తర్వాత ఇంకొక పక్కన ఇంకో తొమ్మిది గళ్ళ లొషో గ్రిడ్ని గీసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నంబర్స్ ఏ ఏ పొజిషన్లో ఉన్నాయో చూసుకోండి. Very very important. అయితే ఇక్కడ నిలువుగా ఉండే లైన్స్ ఒక విధమైన అర్థాన్ని సూచిస్తాయి, అడ్డంగా ఉండే లైన్స్ ఒక విధమైన అర్థాన్ని చూపిస్తాయి. వీటిని బలరేఖలు అని అంటారండి, ప్లేన్స్ అంటారు. అయితే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఫోర్ త్రీ ఎయిట్ నంబర్స్ ఈ మూడు నంబర్లు కంటిన్యూగా ఉంటాయో ఈ లైన్ని ఏమంటారంటే విజనరీ లైన్ అని అంటారు. ఇటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన విధానం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రపంచం ఎక్కడైతే ఆలోచించడం ఆపుతుందో అక్కడి నుంచి వీళ్ళు ఆలోచించడం స్టార్ట్ చేస్తారండి. రాబోయే టెన్ ఇయర్స్ యొక్క ట్రెండ్ని ముందే పసిగట్టగలుగుతారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫోర్ త్రీ ఎయిట్ అనేది. ఈ ఫోర్ త్రీ ఎయిట్ ఉన్న వ్యక్తులు ప్రొఫెషన్ పరంగా పొలిటికల్ ఫీల్డ్లో వెళ్ళినప్పుడు చాలా బాగా సక్సెస్ అవుతారు. ఎక్కడైతే ఫోర్ త్రీ ఎయిట్ లైన్లో ఎయిట్ అనేది మనకు సాటర్న్ రిప్రజెంట్ చేస్తుంది.
ఎయిట్ అనేది ప్లస్ ఫోర్ అనేది రాహు, మంచి డిసిప్లిన్ అండ్ ఆర్గనైజేషన్ ఉంటుంది. ఇటువంటి వ్యక్తులు గనక పొలిటికల్ లైన్లో గనక వస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్ గనక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే ఎయిట్ నంబర్ అనేది పొలిటికల్గా చాలా హైప్నిస్తుందండి. ఉదాహరణకు మీరు చూడండి, మన ప్రధానమంత్రి Narendra Modi date of birth కూడా ఎయిట్ నంబర్లోనే ఉంది. కేసీఆర్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎయిట్ నంబర్లోనే ఉంది. రేవంత్ రెడ్డి గారి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎయిట్ నంబర్లోనే ఉంది. Manmohan Singh date of birth కూడా ఎయిట్ నంబర్లోనే ఉంది. అంటే ఎయిట్ నంబర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్గా సక్సెస్ అవుతారు. మీరు సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వరకు ప్రతి ఒక్కరూ పొలిటికల్గా సక్సెస్ అవుతారు. కాబట్టి దీన్ని విజనరీ లైన్ అని అంటారు. వీళ్ళ యొక్క విజన్ చాలా బాగా ఉంటుంది. కమింగ్ టెన్ ఇయర్స్ ఎలా ఉండబోతుంది ప్రపంచం అనేది ముందే వీళ్ళు గెస్ చేయగలుగుతారు. అదేవిధంగా నైన్ ఫైవ్ వన్ లైన్ అండి, దీన్ని will power line అని అంటారు. ప్రపంచవ్యాప్తంగా top hundred richest person date of birth అని మీరు గమనించండి. ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్లో నైన్ ఫైవ్ వన్ లైన్ ఉంటుంది. సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు నంబర్లు ఉన్నాయి. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒకవేళ ఈ నంబర్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఈ నంబర్స్ గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ఫుల్ పీపుల్ జాబితాలోకి చేరుతారు. ఎందుకంటే ఈ నైన్ ఫైవ్ వన్ లైన్ అనేది ఒక్కటి ఉన్నా కూడా చాలు, మీరు సక్సెస్ అవ్వడానికి మంచి అవకాశం ఉంటుంది. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో గనక ఈ మూడు లైన్లు గనక ఉంటే, నైన్ ఫైవ్ వన్ నంబర్స్ గనక ఉంటే జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వీళ్ళు బోన్స్ బ్యాక్ అయ్యే కెపాసిటీ ఉంటుంది. ఇటువంటి వ్యక్తులు ధైర్యంతో ముందుకు వెళతారు, కంపల్సరీ సాధించి తీరుతారు. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద నేను ఏదో ఒకటి సాధించడానికే పుట్టాను అనే ఫీలింగ్తో బ్రతుకుతుంటారు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా will power line ఉందా లేదా చూసుకోండి. Will power line ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ పీపుల్ జాబితాలోకి చేరుతారు. అదేవిధంగా action plan two seven six, ఇది యాక్షన్ ప్లాన్ అండి. యాక్షన్ ప్లాన్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక రెండు ఏడు ఆరు నంబర్స్ గనక ఉంటే ఇటువంటి వ్యక్తుల్లో మాటలతో పాటు చేతల్లో కూడా ఎక్కువగా ప్రావీణ్యత ఉంటుంది. కొంతమంది మాటలే ఉంటాయండి కానీ చేతలు ఉండవు. అటువంటి వాళ్ళు ఎవరైతే టూ సెవెన్ సిక్స్ కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి వ్యక్తులు మాటల కంటే చేతలకే ప్రాముఖ్యత ఇస్తారు. యాక్షన్ ప్లాన్ చాలా బాగా ఉంటుంది. ఇటువంటి వ్యక్తులు సినిమా ఫీల్డ్లో కానివ్వండి, ఆర్మీలోకి వెళ్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే సినిమా ఫీల్డ్ యాక్షన్కి సంబంధించింది. ఇక్కడ సిక్స్ రావడం కూడా, సిక్స్ అనేది మోడలింగ్ కానీ సినిమా కానీ ఇవి చాలా చాలా ఫిలిం ఇండస్ట్రీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది visionary line, will power line, action plan. ఇప్పుడు అడ్డంగా చూసుకుందాం. అడ్డంగా చూసుకుంటే మనకి ఫోర్ నైన్ టూ అండి. ఫోర్ నైన్ టూ అనేది మనకు మెమోరీ లైన్ అండి. ఇటువంటి వ్యక్తులకు చాలా బాగా మెమోరీ ఉంటుంది. ఏదైనా ఒకసారి ఇలా చూసేశారంటే దాన్ని ప్రింట్ చేసుకుంటారు ఇక్కడ. కాబట్టి ఎక్సలెంట్ మెమొరీ ఉంటుంది. ఎక్కువగా జీనియస్ పర్సన్స్ అందరికీ కూడాను ఇది ఉంటుందండి. ఫోర్ నైన్ టూ మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఉంటే, మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఉంటే ఆ పిల్లలు కూడా జీనియస్లు అయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సైంటిస్టులు అందరి డేట్ ఆఫ్ బర్త్లో ఈ లైన్ ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా three five seven three five seven అనేది ఎమోషనల్ లైన్ అండి. సమాజంలో ఎక్కడైనా సరే చెడు జరుగుతున్నా బాగా స్పందించేది three five seven date of birth ఉన్న వాళ్ళు. అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు నంబర్లు మూడు కానీ ఐదు కానీ ఏడు గనక ఉంటే ఇటువంటి వ్యక్తులకు హృదయం స్పందిస్తుంది. వీళ్ళేమో మైండ్తో ఆలోచిస్తారు, వీళ్ళేమో మనసుతో ఆలోచిస్తారండి. చాలా మంచి మనసు ఉంటుంది. ఎవరికి కావాలన్నా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు. ఇదే వీళ్ళ మైనస్ పాయింట్. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేస్తారు. మోసపోయిన వ్యక్తి చేతిలోనూ మళ్ళీ మోసపోవడానికి కూడా వీళ్ళు సిద్ధంగా ఉంటారు. కానీ గోల్డెన్ హార్టెడ్స్ అండి వీళ్ళు, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అదేవిధంగా eight one six practical line అని అంటారు. ప్రాక్టికల్ లైన్ అంటే వీళ్ళు దేన్ని గుడ్డిగా నమ్మరండి. What, why, when, ఎప్పుడు, ఏమిటి, ఎందుకు అనేది ప్రతిదీ వీళ్ళకి ప్రాక్టికల్గా ఉంటారు. ఎందుకంటే మనకు మహాత్మా గాంధీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈ లైన్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్న కే చంద్ర ఈయన రేవంత్ రెడ్డి గారి డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈ లైన్ ఉంది. కాబట్టి ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఉంటారో, ప్రాక్టికల్గా ఉండడం ద్వారా వీళ్ళు దేన్ని గుడ్డిగా నమ్మే అవకాశమే లేదు. కాబట్టి ఇక్కడ మెమోరీ లైను, మెంటల్ లైను, అదేవిధంగా ప్రాక్టికల్ లైన్, వీటితో పాటు మనకు నిలువుగా వచ్చేసి మనకు ఈ మూడు లైన్లు, అడ్డంగా మూడు లైన్లు, ఇంకా రెండు లైన్లు ఉన్నాయండి. ఇలా ఉంటాయి చూడండి. టూ ఫైవ్ ఎయిట్ లైన్ అనేది రాజయోగాన్ని ఇస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ two five eight line, very very important. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే రెండు, ఐదు, ఎనిమిది ఈ మూడు నంబర్లు ఉంటాయో ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా ల్యాండ్స్ కలిసి వచ్చే అవకాశం ఉంది. మంచి హౌస్ కన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంది. ఏ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఈ మూడు నంబర్లు ఉండవో ఇటువంటి వాళ్ళు సొంతిల్లు ఉండే అవకాశమే లేదు. ఎక్కువగా రెంటెడ్ హౌస్లో నివసిస్తూ ఉంటారు. కాబట్టి టూ ఫైవ్ సెవెన్ ఎయిట్ కనుక ఉంటే, టూ ఫైవ్ ఎయిట్ కనుక ఉంటే వీళ్ళు ముఖ్యంగా రియల్ ఎస్టేట్లోకి వెళితే చాలా బాగా కలిసి వస్తుంది. అగ్రికల్చరు, ఫార్మింగ్ కూడా వీళ్ళకు కలిసి వచ్చే అవకాశాలు, మంచి బిజినెస్ వీళ్ళకి. అదేవిధంగా ఇప్పుడు టూ ఫైవ్ ఎయిట్ ఒకటి చూసాము, ఇంకోటి ఫోర్ ఫైవ్ సిక్స్ ఇది చూడండి, చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది గోల్డెన్ లైన్.
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా ఫోర్ ఫైవ్ సిక్స్ గనక ఈ మూడు నంబర్లు ఉంటే ఇటువంటి వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ టాప్ బిజినెస్లో ఉంటారండి. ఉదాహరణకు మీరు చూడండి, అనిల్ అంబానీ కానివ్వండి, సోనియా గాంధీ కానివ్వండి, అమీర్ ఖాన్, జానీ లివరు, వీళ్ళంతా ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్నవాళ్ళు. ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ గోల్డెన్ ఆపర్చునిటీస్ మీ జీవితంలోకి వస్తాయి. మీరు మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండి ఇంకా మీరు మామూలు లైఫ్ గడుపుతున్నారంటే భగవంతుడు మీకు ఇచ్చిన మంచి అవకాశాన్ని మీరు మిస్ చేసుకున్న వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు నంబర్లు గనక ఉంటే four five six hundred percent మీరు సక్సెస్ అవుతారు. మీ సక్సెస్ని ఎవరు ఆపే అవకాశమే లేదు. కాబట్టి లొషో గ్రీడ్ ఆధారంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని యోగాలు ఉన్నాయి మీరే తెలుసుకోండి. అంటే బలరేఖలు ఎన్ని ఉన్నాయి, బలహీన రేఖలు ఎన్ని ఉన్నాయి చూసుకోండి. Four five six golden line, two five eight silver line, four three eight మనకు visionary line, nine five one will power line, two seven six action plane, అడ్డంగా చూసుకుంటే four nine two memory line, three five seven emotional line, eight one six practical line. ఇలా ప్రతి ఒక్కరికి ఎనిమిది యోగాలు ఇవ్వడం జరుగుతుంది భగవంతుడు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని యోగాలు ఉన్నాయి, మీరు ఎలా ఉన్నారు అనేది ఈ పట్టిక ఆధారంగా మీ లైఫ్ మీరే చూసుకోవచ్చండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దీని మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి. Thank you very much.
విన్నారు కదండి గురువుగారు చెప్పింది. మీకేమన్నా ఈ లొషో గ్రిడ్ గురించి డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.